గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఏ వృత్తుల్లో ఏ వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి అనేటటువంటి అంశాల గురించి, మీరు కొత్తగా ఏ వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవాలి అనేటటువంటి దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గురు ధ్యానం చేసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ మనం ఈ మకర రాశి వాళ్ళకి ఎన్ని 3 నక్షత్రాలు ఉంటాయండి ఈ రాశిలోకి. మరి ఏమిటండి అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళు, అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే ధనిష్ఠ నక్షత్రం 1, 2 పాదాల వారు మనకి ఈ శ్రవణ నక్షత్రం ఈ మకర రాశిలోకి రావడం జరుగుతుంది. ఈ మకర రాశి వారికి 2025వ సంవత్సరంలో కేతువు అష్టమ కేతువు జరుగుతున్నాడు కాబట్టి ఎక్కువగా డిప్రెషన్స్కి గురి కావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆత్మహత్యా సదృశమైనటువంటి సమస్యలు వస్తాయి. ఆత్మహత్య చేసుకోవాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అంతా కూడా మీరు ఏం చేయాలి, చక్కగా ఈ వ్యాపారాలు, ఏం వ్యాపారం అండి, ఇనుము వ్యాపారాలు, స్క్రాప్ బిజినెస్లు, ఇలాంటి ఐరన్ సంబంధమైనటువంటి బిజినెస్లు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఐరన్ ఇండస్ట్రీస్, ఇలాంటి వాటిల్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్, ఇలాంటి వాటిల్లో అన్నింటిలో కూడా ఉద్యోగాలు చేయడానికి ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు వ్యాపారాలు, పేపర్ హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్గా, computer spare parts, computer services ఇలాంటివన్నీ కూడా మీకు చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి చక్కగా మీరు ఏం చేయాలంటే ధనిష్ట నక్షత్రం ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇవి చేస్తారు. అలాగే ఈ యొక్క కలప వ్యాపారము, టింబర్ మర్చెంట్స్గా, ఆ తర్వాత ఇనుము సంబంధించినటువంటివి, బంగారం సంబంధించినటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కొన్ని అనేకమైనటువంటి ఏ వృత్తుల్లో మీకు ఉపయోగంగా ఉంటాయి, ఏ వృత్తుల్లో మీరు ఎదుగుదల ఉంటారు. మధ్యలో వ్యాపారాలు స్టాప్ చేసేసి మీరు బిజినెస్లు మానేసి లాస్ కంటే కూడా మొట్టమొదటిగా మీరు చక్కగా మీ బిజినెస్ ముందుకు వెళ్ళాలి అంటే మీరు ఏం చేయాలండి, ఈ రాశుల వారంతా కూడా తమ వ్యక్తిగత జాతకాలను చూపించుకోవాలి. ఈ వ్యక్తిగత జాతకాల కోసం మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా నన్నే మీరు సంప్రదించండి. ఇక్కడ నా పేరుకి ట్యాగ్ చేసి నేను వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్ కాబట్టి నా పేరుకి ట్యాగ్ చేసుకుని కొంతమంది కపట జ్యోతిష్కులు, కపట జ్యోతిష సెంటర్స్ వాళ్ళు నా పేరుకి లింక్ చేసి పెట్టుకుంటారు. దీనివల్ల వీళ్ళందరూ కూడా మీరంతా మోసపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి డైరెక్ట్గా నేను ఈ మొత్తం అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను ఈ యొక్క నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. జ్యోతిషం ఈ యొక్క వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అలాంటి కపటల దగ్గర మోసపోకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి. వ్యక్తిగత జాతకాలు అడిగి నన్ను సంప్రదించి మీరు వ్యాపారాలు స్టార్ట్ చేసుకోండి. శుభమస్తు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఏ వృత్తుల్లో ఏ ఉద్యోగాలు మీరు చేస్తే బాగుంటాయి, ఏ ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటాయి అనేటటువంటిది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే మనకి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారిని మనం ప్రార్థిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మల వారి యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేస్తూ, మరి ఈ వీడియోలో ఈ వృశ్చిక రాశి వారికి ఏ నక్షత్రాలు మనకి ఈ రాశిలోకి వస్తాయో చూద్దాం. విశాఖ నక్షత్రం మొట్టమొదటి 4 పాదాలు కూడా 1 2 3 4 పాదాల్లో 3 పాదాలు తులారాశిలోకి వచ్చేసినాయి. విశాఖ నక్షత్రం 4వ పాదం మనకి ఇందులోకి రావడం జరిగింది. అలాగే అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు ఈ రాశిలోకి రావడం జరిగింది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా వృశ్చిక రాశి వారు భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు బిల్డర్లుగా, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా, భూగర్భ జలాలని శాఖల్లోకి మీరు పనిచేయడం, అలాగే వ్యవసాయం చేయడం, కూరగాయలను పండించడం, కూరగాయలని ఫ్రూట్స్ని ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లకి మీరు పంపించడం, ఇలాంటివన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా ఐరన్ స్క్రాప్ బిజినెస్లో చేసుకోవడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, తర్వాత గుమస్తాలుగా మొత్తం ఇండస్ట్రీస్లో, ప్రైవేట్ ఇండస్ట్రీస్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చాలా లేటుగా వీళ్ళు స్థిరపడటం అనేటటువంటిది జరుగుతుంది.
ప్రైవేట్ ఇండస్ట్రీస్లో క్లర్క్స్గా, సూపర్వైజర్స్గా వీళ్ళు చేరడం అనేటటువంటి జరుగుతాయి. అండ్ సెటిల్మెంట్ కూడా 40 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే, అంటే 30, అట్లీస్ట్ 35 క్రాస్ చేయాలి. లేట్గా సెటిల్మెంట్ అనేటటువంటిది ఈ రాశి వారికి జరుగుతుంది. అందులో ఈ 2025 సంవత్సరంలో చాలా దారుణంగా మనకి ఈ యొక్క అర్ధాష్టమ గురుడు, పంచమ రాహువు ఇవన్నీ కూడా ఉండడం జరిగినాయి అన్నమాట. కాబట్టి మనము ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఏ వృత్తుల్లో చేసుకోవాలంటే ఈ ఉల్లిపాయల బిజినెస్లు, కూరగాయల బిజినెస్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలు ఇలాంటివన్నీ కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ బిజినెస్లు, షేర్స్, స్పెక్యులేషన్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి మనము చేయాల్సినది ఏంటంటే మనకి ఆచితూచి మనం ఈ వ్యక్తిగత జాతకాలు చూసుకొని మనం వ్యాపారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం డైరెక్ట్గా world number 1 astrologer professor doctor Mandapudi Satyanarayana నన్ను సంప్రదించవచ్చు. నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళు కొంతమంది బోగస్ జ్యోతిష్కులు, కొంతమంది బోగస్ జ్యోతిషాలయ సెంటర్లు నా పేరుకి ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళు వచ్చేలాగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి వీళ్ళందరినీ నుంచి జాగ్రత్తగా ఉండండి, ఈ దొంగల నుంచి. మీరు డైరెక్ట్గా డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి ప్రజా శ్రేయస్సు కోసం మనం చెప్తాం కాబట్టి ఆ విధంగా నాకు ప్రపంచం అంతా కూడా సంవత్సరాలు సంవత్సరాలుగా పేరుంది కాబట్టి తప్పకుండా మీరు నన్ను సంప్రదించవచ్చు. ఇంకా వ్యక్తిగత జాతకాన్ని చూడటం ద్వారా మీకు ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి, ఏ వృత్తులు కలిసి వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. శుభం.